జూన్ రెండు తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవ వేడుకల నిర్వహణకు సిద్దిపేట ప్రభుత్వ డిగ్రీ కాలేజ్ గ్రౌండ్ పక్కన గల క్రికెట్ స్టేడియంలో ఏర్పాటు చేయాలని జిల్లా కలెక్టర్ ఎం మను చౌదరి అధికారులను ఆదేశించారు. శనివారం జిల్లా కలెక్టర్ సిద్దిపేట ప్రభుత్వ డిగ్రీ కళాశాల గ్రౌండ్ పక్కన గల క్రికెట్ గ్రౌండ్ను పరిశీలించి రాష్ట్ర అవతరణ దినోత్సవ వేడుకలను ఈసారి క్రికెట్ గ్రౌండ్లో నిర్వహించడం జరుగుతుందని, కార్యక్రమానికి వచ్చే ముఖ్య అతిథికి తెలంగాణ అమరవీరుల కుటుంబాలకు, ప్రజా ప్రతినిధులకు, అధికారులకు, మీడియా ప్రతినిధులకు, జిల్లా ప్రజలకు మరియు విద్యార్థులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా, తెలంగాణ అవతరణ దినోత్సవ వైభవం తగ్గకుండా పక్కడ్బందీగా ఏర్పాట్లు చేయాలని అన్నారు. జాతీయ జెండా ఆవిష్కరణ, స్టేజ్ పైన అతిథుల ఆహ్వానం, పోలీస్ గౌరవ వందనం, తెలంగాణ అమరవీరుల కుటుంబాలకు సన్మానం, ముఖ్య అతిథి ప్రసంగం తదితర కార్యక్రమాలన్నీ ప్రోటోకాల్ను పాటిస్తూ షెడ్యూల్ ప్రకారం పక్కాగా నిర్వహించాలని అన్నారు. వర్షం కురిస్తే అవకాశం ఉన్నందున స్టేజ్ పైన వాటర్ ప్రూఫ్ పైకప్పును ఏర్పాటు చేయాలని, ఈ కార్యక్రమానికి వచ్చే అందరికీ సీటింగ్, త్రాగునీరు తదితర అన్ని ఏర్పాట్లు పకడ్బందీగా చేయాలని, చక్కటి సౌండ్ సిస్టమ్ ఏర్పాటు చేయాలని అన్నారు. ముస్తాబాదు చౌరస్తాలో గల తెలంగాణ సిద్ధాంతకర్త ప్రొఫెసర్ కొత్తపల్లి జయశంకర్ విగ్రహం వద్ద నివాళులు అర్పించడానికి ఏర్పాటు చేయాలని ఆదేశించారు. అనంతరం రంగదంపల్లి చౌరస్తాలో అమరవీరుల స్తూపాన్ని పరిశీలించి జూన్ రెండు నాడు తెలంగాణ అమరవీరులకు నివాళులు అర్పించడానికి స్తూపాన్ని ముస్తాబు చేయాలని ఆదేశించారు. ఈ కార్యక్రమంలో జిల్లా అదనపు collector revenue Abdul Hameed, Siddipet R T O Sadanandam, అదనపు D C P Subhash Chandrabose, collectorate A O Abdul Rehman, police, revenue, R and B, సమాచార పౌర సంబంధాల శాఖ తదితర శాఖల అధికారులు తదితరులు పాల్గొన్నారు.